జీ తెలుగులో ప్రసారమవుతున్న Padamati Sandhyaragam Serial గురించి మనందరికీ తెలుసు. ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్గా తెరకెక్కుతున్న ఈ సీరియల్ ప్రేక్షకుల్ని ఎంతగానో మెప్పించింది. ఈ సీరియల్లో విలన్గా న్యూ క్యారెక్టర్ ఎంట్రీ అయ్యారు. అది ఎవరో కాదు, శిరీష. సీరియల్లో తన నేము ప్రవళిక. ప్రజెంట్ ఈ సీరియల్ చాలా ఇంట్రెస్టింగ్గా సాగుతుంది. రామలక్ష్మిది మ్యారేజ్ జరిగిద్దా లేదా అనే ఒక టెన్షన్లో ఎపిసోడ్ జరుగుతుంది. ఈ టైంలో ఒక విలన్గా ప్రవళిక ఎంట్రీ ఇచ్చింది. ప్రవళికకి రఘురామకి ఏదో పెద్ద శత్రుత్వం ఉందని అర్థమవుతుంది. అయితే ప్రవళిక రాకతో రఘురామ్ జీవితంలో ఎలాంటి మలుపులు తిరుగుతాయో చూడాలి మరి. శిరీష మొగల్ రేకులు, స్వాతి చినుకులు, రాములమ్మ, మనసు మమత, నాతిచరామి, చెల్లెలి కాపురం ఇలా ఎన్నో సీరియల్లో హీరోయిన్గా నటించింది. శిరీష సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. తను న్యూ క్యారెక్టర్ ఎంట్రీ అయ్యానని తను సోషల్ మీడియాలో షేర్ చేసింది. Padamati Sandhyaragam Serial షూటింగ్లో ఫొటోస్ని, వీడియోస్ని షేర్ చేసింది. అవేంటో మీరు చూసేయండి.